ఈ వీడియో చూడడానికి వచ్చిన వెంటనే దీని మీద లైక్ కొట్టండి ఒక కామెంట్ అని చేయండి ఎందుకంటే నేను మాట్లాడుతున్న మాటలట యూట్యూబ్ గైడ్ లైన్స్కి వ్యతిరేకంగా ఉన్నాయని చెప్పి ఈ వైసీపీ వాళ్ళు రిపోర్ట్లు కొడతానట వాళ్ళకి ఆ యూట్యూబ్ వాడికి ఏమో నా తెలుగు భాష అర్థం కాదు నిజంగానే ఇది మీసాల గడ్డాలు చూసి నిజంగా ఏమైనా అలాంటి పనులు ఏంటో మన వీడియోని ఎవరికి రీచ్ అవ్వనివ్వకుండా ఆయన ఏమో ఆపేస్తున్నాడు సో ఈ వీడియోలో నేను మాట్లాడేది మంచిదే అని వాళ్ళకి అర్థం అవ్వాలంటే దీని మీద ఎక్కువ లైక్స్ ఉండాలట కాబట్టి లైక్ చేయండి మంత్రి రోజా గారు అంటున్నారండి చంద్రబాబు నాయుడు గారు ఢిల్లీ వెళ్ళి అమిత్ షా గారు కాళ్ళు పట్టుకున్నారు అని అక్కేమన్నా సార్ చూద్దామండి వైసీపీ వాళ్ళు ఒక ఫోటోని మార్పింగ్ చేసి విపరీతంగా వైరల్ చేస్తున్నారు దాన్ని ఆ ఫోటో ఏంటో ఒకటి ముందు ఫోటో చూపించేస్తారండి ఇదేటండి ఫోటో ఇప్పుడు బాబుగారు ఢిల్లీలో ఉన్నారు పొత్తుల గురించి మాట్లాడడానికి ఆయన ఢిల్లీలో ఉన్నారు ఆయన ఢిల్లీ వెళ్ళారు కాబట్టి అర్జెంటుగా ఇప్పుడు ఈ ఫోటోను బయటికి రోల్ చేసి చంద్రబాబు నాయుడు గారు వెళ్ళి అమిత్ షా గారు పట్టించుకుంటున్నారు అమిత్ షా గారు కాల్పడి ఇది ఈ ప్రచారంలో పెట్టారు అయితే నిజంగా ఒకడికి పుట్టినోళ్ళు అయితే చేయరు ఇలాగా ఒకడికే పుట్టినోళ్ళు అంటే ఒకడికే కొడతారు ఎవరన్నా అనుకోండి అయితే సొంత తండ్రికి తల్లి ఎవరినైతే పెళ్లి చేసుకుందో ఆయనకి అయితే ఇలా బిహేవ్ చేయరండి అంటే ఇలాంటి ట్రోలింగ్ చేయరు అలా కాకుండా తండ్రి సంతకు వెళ్తే ఉందో ఒక సామెత మూడు సామెత అలాటోకి మాత్రమే ఇలాంటి మార్పింగిల్ చేస్తారు దీని వెనక ఏముందో నేను చెప్పక ముందు ఒకవేళ ఈ జగన్ జాంబీ గారు ఉన్నారు కొంతమంది ఐదు రూపాయలు ఇస్తారు ఎల్ఐడి జీతాలకి వాళ్ళు ఎవరో చేశారంటే అర్థం ఉంది కానీ రోజా ఒక మంత్రి కదా ఒక బాధ్యత గల పోస్ట్లో ఉంది కదా ఆ మనిషి ఎంత దరిద్రంగా దౌర్భాగ్యంగా మారుతుందని అనుకోలేదు ఆవిడేం మాడదో చూద్దాండి ఇది ఎవరు పెట్టారంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి పెట్టారండి ఇది వాళ్ళ అఫీషియల్ పేజ్ ఇది ఇది నోటికి ఏదొద్ద అది అండి ఈ మంచి మాటలు ఎవడు పట్టించుకుంటాడు కంట మీద అది మన మీదకి తోలుతుంది రోజా గారి నోట్లు ఏదైనా పడితే అది మన మీదకి తోలుతుంది కాబట్టి ఈవిడ మాటలు పెద్దగా మనం పట్టించుకోవాల్సిన పనిలేదు కానీ అప్పుడు రాళ్ళు వేసి ఇప్పుడు కాళ్ళు పట్టుకుంటున్నాడు మంత్రి ఆర్కే రోజా ఇప్పుడు కాళ్ళు పట్టుకుంటున్నాడు అని ఎవడో మార్పింగ్ చేసిన ఫోటో మీద నోటికి ఏదొత్తే అది ఆగిందండి అయితే మీకు తెలియదు కాదు జగన్మోహన్ రెడ్డి చాలా రోజుల నుంచి బీజేపీతోనే ఉన్నాడు కానీ ఎందుకు బీజేపీ జగన్మోహన్ రెడ్డితో పొత్తు పెట్టుకోవట్లేదు ఎప్పుడు చూసినా ఉంపుడు గత్తెలకి ఎందుకు ట్రీట్ చేస్తుంది వైసీపీని నువ్వు జస్ట్ కీప్ అంతే నువ్వు ఎప్పుడన్నా అలాగే వచ్చేసి ఉంటావు తప్ప నిన్ను నా పార్ట్నర్ అని నేను బయటికి అనౌన్స్ చేయను అని బీజేపీ ఎందుకు సిగ్గుపడుతుంది వైసీపీ గురించి వైసీపీ మామూలుగా అన్నీ చేయాల్సినవి అన్ని చేస్తూనే ఉంటుంది సపరీలు కానీ ఇదిగో వైసీపీ నా పార్ట్నర్ అని ఎక్కడ చెప్పడానికి వాళ్ళు ధైర్యం చేయరు ఎందుకంటే సిగ్గుపడతారు రా జగన్ రెడ్డి లాంటి వాడితో పొత్తు పెట్టుకుంటే అదే ముప్పై ఎనిమిది కేసులు ఉన్నాయి పదహారు నెలలు జైల్లో ఉన్నాడు అక్రమాసులు ఉన్నాయి అలాంటివిడితే మీకు పొత్తుటే అని ఎవరన్నా అంటారేమో అని బీజేపీ వాళ్ళు ఏ రోజు కూడా అసలు వైసీపీ మా పార్ట్నర్ అనే మాటే అన్నారు వాడుకున్నది లే అంతే జస్ట్ లైక్ ఏ కీప్ కీప్ని ఎలా వాడుకుంటారో అలాగే వైసీపీని కూడా అలాగే వాడుకుంటారు బీజేపీ వాళ్ళు ఇక చంద్రబాబు నాయుడు గారు అలా కాదు మనం పొత్తుందా అంటే పొత్తుంది పొత్తు లేదంటే పొత్తులేదు ఇప్పుడు వెళ్ళారు ఆయన పొత్తు గురించి మాట్లాడతారు ఓకే తప్పేముంది జగన్ రెడ్డి ఈ ఐదు సంవత్సరాల్లో ఆయన కాలు దేరే కదా బడు ఉన్నాడు మోడీ గారు కాలు తీరు కదా ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు వెళ్ళి మాట్లాడితే తప్పే ఉంది అది కూడా వాళ్ళు అపాయింట్మెంట్ ఉంది మాట్లాడుతున్నారు కానీ ఒక గలీజు నోరుతో నోటికి ఏదొత్తే అది మాట్లాడే ఒక గలీజు నోటుతో ఉన్న మన రోజక్కని ఇప్పుడు మళ్ళీ చూసుకెళ్ళిపోయి అది దేంతో ఒక మార్పింగ్ ఫోటోతో ఏంటండి ఆ మార్పింగ్ ఫోటో ఇప్పుడు ఈ ఫోటో అన్నాం చాలా జాగ్రత్తగా గమనించండి చంద్రబాబు నాయుడు గారు ఇలా ఒంగారు ఇక ఎక్కడో ఉన్నాడు ఈయన అమిత్ షా గారు ఏమో ఇక ఇక్కడ ఉన్నారు ఒకవేళ ఎవరైనా కాళ్ళు నిజంగా ఒకవేళ పెద్దోడు కాబట్టి కాళ్ళు దండం పెట్టాలనుకున్నా ఎక్కడ పెట్టాలి ఇక్కడ పెడతారు అంతేగాని ఇక్కడ ఎందుకు ఉంటారు సింపుల్ లాజిక్ కదా అయితే ఈ ఒరిజినల్ ఫోటోలు ఏంటి వాళ్ళ చంద్రబాబు నాయుడు గారు ఇలా ఎక్కడ ఉంగారు ఎక్కడంటే ఆయన యోగా చేస్తున్నాడు యోగా కోసం వెళ్ళినప్పుడు ఆయన వంగిన ఫోటో ఇది ఏమండి ఇక్కడ ఏం పక్కన అమిత్ షా గారు లేరు ఎవరు లేరు మరి అమిత్ షా గారు ఎక్కడ ఉన్నారు అమిత్ షా గారు ఆ ఫోటో ఎక్కడిది అంటే ఇది చూడండి అమిత్ షా గారు ఎవరో పెద్ద అయిన కాళ్ళకి దండం పెడుతున్నాడు ఇదిగో ఇదే స్టిల్లు ఇదే డ్రెస్ ఎవరు ఆర్ఎస్ఎస్ అయిన ఎవరు ఉన్నారో ఆయన కాళ్ళకి దండం పెడుతున్నాడు సో ఇప్పుడు ఇలా చాలా తెలివిగా ఏం చేశారండి ఇక ఇక్కడ యోగా చేస్తున్న చంద్రబాబు నాయుడు గారిని తీసుకొచ్చి ఇవి పెట్టారు చూడండి రెండు డ్రెస్ ఒకటే సేమ్ డ్రెస్సు సేమ్ డ్రెస్సు ఈనేమో ఎవరో కాళ్ళకి దండం పెడుతున్న ఫోటో తెచ్చారు ఈనేమో ఇక్కడ యోగా చేస్తున్న ఫోటో తెచ్చారు ఇక రెండిటిని కలిపితే ఇది అవుట్పుట్ చూడండి దీన్ని ఆల్రెడీ పేపర్లో కూడా ఇది ఫేక్ అనే న్యూస్ని ఆల్రెడీ పేపర్లో మొత్తం స్ప్రెడ్ చేశారు పేపర్ వాళ్ళందరూ కూడా చెప్పారు ఇది ఫేక్ న్యూస్ ఇది ఇక ఈ ఫోటోని ఈ ఫోటోని కలిపి ఈ ఫోటోగా మార్చారు ఇదంతా ఫేక్ న్యూస్ అని అయినా కూడా మంత్రి రోజు ఏం చెప్తుందండి అమిత్ షా గారు కాళ్ళు పట్టుకున్నారు అని చెప్పింది ఇలా బతుకు అసలు దేవుడు సిగ్గట్లేదండి అయితే రోజా గారు మీకు ఒక చిన్న మాట ఒక ఎగ్జాంపుల్ చూపిస్తాను చాలా సింపుల్ అండి అలాంటి ఫోటోలు చేయటం మీరు ఈ ఇక్కడ ఈ ఫోటో చూద్దాం ఒకసారి ఈ ఫోటో ఉందండి ఇప్పుడు ఎవరు అనుకుంటున్నారు మన రోజా గారే ఈ ఇక్కడ ఈ స్వామీజీ గారు ఉన్నారు మొత్తం కింద పడిపోయి దొరిలేస్తుంది ఇక్కడ ఏమండి ఆ కింద పడిపోయి తొరలేసే ఫోటోని మనం జస్ట్ ఇక ఇలా కట్ చేయొచ్చు ఎలాగా ఇక ఎలా పిఎన్జి దీన్ని పిఎన్జి అంటారండి ఈ పిఎన్జి కింద కట్ చేసి మనం ఇలా తీసుకోవచ్చు ఫస్ట్ స్టెప్ తీసుకుని ఇప్పుడు ఈ ఈ పిఎన్జిని ఈ ఇక్కడ మా లోకేషన్ ఉన్నారు పక్కన నేను కూడా ఉన్నాను అనుకోండి ఈ పిఎన్జిని ఎలా తెచ్చి ఇక ఇలా పెట్టావు అనుకోండి ఎంత సైజు కావాలి అంత సైజు పెట్టుకోవచ్చు ఇక ఏమైందండి ఇది రోజా గారు వచ్చి లోకేష్ గారికి పాతపుజేతన అలా వచ్చేది అంతే ఫోటో జస్ట్ దిని ఎలా స్క్రీన్ షాట్ దిత్తే అయిపోయాయి లేదు పోనీ ఇలా కాదు అనుకుంటే ఇవి రాజేష్ మహాజన్ కూర్చొని ఉన్నాడు ఇక్కడ ఇలా అనుకోండి ఏమవుతుంది రాజేష్ పూజ బాధపూజాత్తన్న మంత్రి రోజా మరి ఎలాగంటే బాగుందండి ఇప్పుడు ఈ ఫోటో ఎలా కట్ చేసి రాజేష్ మహాజాన్ కాళ్ళు పట్టుకుని రాజేష్ ఎప్పుడు నా గురించి వీడియోలు మాట్లాడుకని బతులు నాడుతున్న రోజా అని వేసేయమంటారా మరి వేసేస్తే చాలా మంది అమాయకులు నమ్మేస్తారు ఇది ఎడిటింగ్ అని తెలియదు ఈవిడ ఎక్కడో స్వరూపానందకు పెడతాన దండం ఇది అక్కడ ఫోటో పేయాజీ కట్ చేసి ఇక్కడ తెచ్చి రాజేష్ కాళ్ళు దగ్గర పెట్టారు అనే విషయం చాలామందికి తెలీదు నమ్మేస్తారు ఖచ్చితంగా మరి నిజంగా వైసీపీ వాళ్ళకి మేము చేయాలనుకుంటే ఇలా చేద్దాం కదా ఇదంతా మార్పింగు ఇలాంటివి చేయకూడదు ఇలా కట్ చేసి ఎడిట్లు చేయకూడదు అనేక చెప్తున్నాం సారీ అండి ఏమనుకోకండి ఇలా పెడతానులేనా నా దగ్గర పెడతానులేండి ఎలా పెట్టినా మీరు దండమే పెడతారు ఈ ఫోటోలో మరి ఏం చేయాల అదే అండి ఎడిటింగ్ అంటే అలా ఉంటుంది ఇలా కూడా ఎడిట్ చేయొచ్చండి అదే పిఎంజిన్ తీసుకొచ్చి ఇలాగా చంద్రబాబు నాయుడు గారు కాళ్ళు దగ్గర ఏమైంది ఏదో ఇప్పటిదాకా మీ గురించి ఏదో తప్పు మాట్లాడి చంద్రబాబు నాయుడు గారు దయచేసి నన్ను క్షమించండి అని బద్దు నాడుతున్నట్లేదా ఈ ఫోటో ఏసేమంటారా మరి అలాగా నిజానికి నారా చంద్రబాబు నాయుడు గారు అంటే ఒక శిఖరం అండి చంద్రబాబు నాయుడు గారి గురించి ఇప్పుడు ఈ రోజున రోజా గారు అంటున్నారు మోడీ గారు మిమ్మల్ని ఇలాగ అన్నాడండి మిమ్మల్ని తిట్టాడండి మిమ్మల్ని విమర్శించడండి అని ఏం కానీ బాబు గారు మాట్లాడుతుంటే మోడీ గారు చూసారు అంత శ్రద్ధగా అంటున్నారు చంద్రబాబు నాయుడు గారు మోడీ గారి స్థాయి వ్యక్తి మోడీ గారు ముఖ్యమంత్రి అవ్వకముందే చంద్రబాబు గారు ముఖ్యమంత్రి అనుకుంటా అయితే ఆయన ఆర్ఎస్ఎస్ బ్యాక్గ్రౌండ్ ఉంది కాబట్టి నేను ప్రధానమంత్రి దాకా వెళ్ళారు పైగా నార్త్ ఇండియా అంటే గుజరాత్కి సంబంధించిన పెద్ద ఆయన కాబట్టి అదే చంద్రబాబు నాయుడు గారు కూడా నార్త్ ఇండియాలో ఉండుంటే ఈ వాటికి నాలుగైదు సార్లు ప్రధానమంత్రి చేసేది ఆయన అర్థం ఎంతో శ్రద్ధగా విన్నాడు చూడండి ఆయన చెప్పేది ఇదే పరిస్థితుల్లో జగన్ రెడ్డి గారు ఉన్నారు నాకు ఈ సీన్ చూస్తుంటే ఎప్పుడు అతడి సినిమా గుర్తొస్తుందండి అతడి సినిమాలో నాదర్ గారు ఇలాగ వస్తారు బ్రహ్మానందం గారు ఇలాగ వెళ్తారు నన్ను ఆశ్చర్యించండి మామయ్య సేమ్ చూడరేం సీన్ అలా ఉండబోతే నన్ను అడగండి చూడండి ఒకసారి అరే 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 ఈ అటు పట్టుకోవడానికి ఎందుకంత కంగారు పడతాడు ఎందుకంత ఆత్రత ఎందుకంత ఆత్రం ఇప్పుడు ఈనేమి ప్రతిపక్షంలో లేడు పోనీ ఏమైనా కేసులు పెడతారేమో బొక్కలన్నీ బయట ఆగతారు లేదు నూట యాభై మంది ఎమ్మెల్యేలు ఉన్నారు కదా ఏ ఇప్పుడు కేసీఆర్ గారు ఉన్నారు ఉందాకైనా కదా నిలబడతారు ఇందా చంద్రబాబు నాయుడు గారిని చూపించాను ఉందాగానే కదా కూర్చున్నారు కూర్చుంటే ఈయన మాత్రం ఎందుకు వెళ్ళి కాళ్ళు ఎందుకు పట్టుకుంటున్నాడు అండి గారు ఎందుకు ఆయన కాళ్ళు మీద పడిపోతున్నారు కేవలం గొడ్ల పోటు కోడికెత్త డ్రామా జగన్ గారి మీద ఉన్న కేసులు ఇందుకే కదా మీరేమో కాళ్ళు మీద పడిపోతారు కానీ ఎదుటి వాళ్ళు కాళ్ళు మీద పడినట్టు ఎడిటింగ్ చేస్తారా మార్పింగ్ చేస్తారా కడుపుకి తిన్నారా గడ్డి తిన్నారా బతికేది మనిషి బతికేనా పుట్టుక అసలు మనుషులకే పుట్టాము మనం సిగ్గుండొద్దా ఇలాంటివి చేయడానికి చంద్రబాబు నాయుడు గారిది ఇందా మాట్లాడేటప్పుడు ఎంత శ్రద్ధగా ఉన్నారో ఇప్పుడు ఎలా ఉన్నాడు చూడండి ఆయన కాలేజ్ ఆ మొఖముకి వచ్చింది జగన్మోహన్ రెడ్డి గారి ముఖం మీద కాదని చెప్పగలడా జగన్ రెడ్డి గారు లేదా ఆయన అలా కాల్మే కాలేజ్ కూర్చోగలడా మోడీ గారి ముందు అది ఏం సినిమా బిజినెస్ మ్యాన్ అనుకుంటా ట్రీట్ మీ లైక్ ఏ గర్ల్ ఫ్రెండ్ అంటే అలా ఒక కీప్ లాగా ట్రీట్ చేస్తున్నారు అదే వైసీపీని ఆ సంబంధం ఎప్పుడు కూడా పగలుండదు ఉండదు ఆ సంబంధం ఎప్పుడు కూడా డైరెక్ట్గా ఉండదు అంత అక్రమమే ఎవరికి తెలియకుండా చట్టం నడుతూ ఉంటుంది అది ఓ బతికినా సిగ్గు శరం లేకుండా మళ్ళీ ఇప్పుడు కీప్ బాధపడుతుంది ఎందుకు చంద్రబాబు నాయుడు గారు అక్కడికి వెళ్ళి మాట్లాడేస్తున్నారట అదే బాబు ఇప్పుడు ఏమైనా ఉందా మా ఓడు చంద్రబాబు నాయుడు గారితో పొత్తు పెట్టుచుకునేలా ఉన్నాడు నేనేమో కీప్ని కీపుని నన్ను వదిలేసేలాగా ఉన్నాడు అరే రేరే ఇప్పుడు ఎలాగరా అని బాధపడుతున్నట్టు ఉంది తప్ప లేకపోతే పొత్తులు అనేది అటు ఇటు మారుతాయి ఇటు అటు మారుతాయి జరిగితే ఉంటే ఉంటుందో లేకపోతే లేదు ఆలైన్ ఆడుతుంటే మీరెందుకు ఈ మార్పింగ్ ఫోటోలు చేయాలి మీరెందుకు రోజాగారితో తిట్టించాలి మీరెందుకు తప్పుడు ప్రచారం ఒక మంత్రితో ఒక మార్పింగ్ ఫోటోని ఒక మంత్రితో ప్రచారం చేయించడం ఏంటి సిగ్గు అనిపించట్లేదా నేను బీజేపీకి శత్రువుని నాది ఐఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మా నాన్న కాంగ్రెస్ నాయకుడు ఎక్కడున్న ఎస్సీలకి క్రైస్తవులకి ముస్లింలకి నేను అండగా ఉంటానని వచ్చింది జగన్ రెడ్డి గెలిచిన తర్వాత వాళ్ళకి కాల్దే ఉంటాను సిగ్గేయట్లేదా చంద్రబాబు నాయుడు గారు నేను బీజేపీతోన్నానంటే ఉన్నానని చెప్తాడు పబ్లిక్ ఇక మా దగ్గర పొత్తు ఉంది ఇవాళ కింద సీట్లు ఎత్తనాం నమ్మకండు ఓడియండి అని అడుగుతాడు ఆయన కానీ జగన్ రెడ్డి మోసం చేయరు మోసకారి జనాన్ని మోసం చేసి గెలవాలనుకోడు ఆయన పబ్లిక్గా రాజ్యాంగబద్ధంగా పొత్తు అనేది రాజ్యాంగబద్ధం ఎవరైనా ఎవరితోనో పొత్తు పెట్టుకోవచ్చు ఆ సీట్లు ఎన్ని అనేది బయటికి ప్రకటిస్తారు వాళ్ళు ఈయనేమో రాజ్యాంగానికి వ్యతిరేకంగా ఈ పార్టీ ద్వారా గెలిచి ఆ పార్టీకి సపోర్ట్ ఇస్తాడు ఈ రాష్ట్రానికి అన్యాయం జరిగినా బీజేపీని అనికేసికొస్తాడు మోడీ గారు కనపడతాయి కాళ్ళు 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 అంటున్నాడు కంగారు పడిపోతున్నాడు కాళ్ళు ఎక్కడ కాళ్ళు ఎక్కడానికి ఎందుకు అంత కంగారు ఎందుకు మళ్ళీ ఎవరు గురించి మాడతారు మీరు తొక్క తీసేస్తాం మళ్ళీ ఇలాంటి తప్పుడు ప్రచారాలు చేస్తే ఒక్కొక్కడికి తొక్కు పెట్టి నార తీసేస్తాం చంద్రబాబు నాయుడు గారు వెళ్ళారంటే డీల్ చేస్తాడైనా ఆయన బిల్లా టైపు మోడీ గారు కూడా అంటారు బిల్లాతోనే డీల్ చేస్తా అన్నట్టు అంతే తప్ప మనకులా కాళ్ళు వెళ్ళి కోసం ఎదుకూరు వెళ్ళి మోడీ గారి కాల్ ఎక్కడుంది అమిత్ షా గారి కాళ్ళు ఎక్కడుంది అని ఎత్తుక్కునే బతుకు కాదు చంద్రబాబు నాయుడు గారు చూస్తారా మాడు యాక్టింగ్ మళ్ళీ ఇంకోసారి నన్ను ఆశీర్వించండి మామే అరే ఏటా అన్న తాపత్రయం సారీ అండి రోజా గారు మీ పిఎన్జి తీసి మరి మీకు కొంచెం ఎడిటింగ్ నేర్పించాల్సి వచ్చింది ఎందుకంటే ఎడిటింగ్ మీకు రాదు కదా